Robo News కి స్వాగతం.
సిఐటియు నిరంతర పోరాట ఫలితమే నర్సరీ కార్మికులకు కనీస వేతన G.O అమలు. సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు బెల్లంపల్లి ఏరియా ఇన్ఛార్జి వెలిశాల కృష్ణమాచారి. బెల్లంపల్లి ఏరియా గోలేటిలో సింగరేణి నర్సరీ కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో నర్సరీ కార్మికులకు కనీస వేతన G.O Singareni CMD Balaram Naik అమలు చేయడం మూలంగా స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు బెల్లంపల్లి ఏరియా ఇన్ఛార్జి వెలిశాల కృష్ణమాచారి మాట్లాడుతూ నర్సరీ కార్మికులు 6-7 సంవత్సరాల నిరంతర పోరాట ఫలితమేనని, నర్సరీ కార్మికుల G.O అమలు కోసం సిఐటియు నిరంతరం కృషి చేసిందని అన్నారు. గొప్పలు చెప్పుకునే వాళ్లు ఇప్పుడు మేమే చేశామని చెప్పే వాళ్లు అప్పుడు ఎక్కడికి పోయారని అన్నారు. అలాంటి వారెవరైనా సరే జాబితాలో ఉంటే ఈ సమస్యపై సింగరేణి యాజమాన్యానికి రాసిన ఒక్క లెటర్ ఉంటే పెట్టాలని అన్నారు. అంతే కాకుండా 28 రోజుల పాటు నర్సరీ కార్మికులు సమ్మెలోకి వెళితే సమ్మె కాలంలో కూడా మీకు ఏమి రాదు, ఎందుకు సమ్మెలో పాల్గొన్నారు అని హేళన చేసిన నాయకత్వమే ఈ రోజు మా పోరాటం వల్లే వచ్చిందని చెప్పుకోవడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఏది ఏమైనా నర్సరీ కార్మికులు అన్నిటికి తెగించి నిలబడి పోరాడి సాధించుకున్న హక్కు మాత్రమేనని ఊరికే రాలేదని అన్నారు. నర్సరీ కార్మికులందరికీ సింగరేణి కాంట్రాక్టు కార్మికుల సంఘం సిఐటియు జిల్లా కమిటీ తరపున హృదయపూర్వక విప్లవాభివందనాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొలేటి నర్సరీ ఎన్ నాగమ్మ, బింగి విజయలక్ష్మి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంతా కూడా నర్సరీ కార్మికులు గత 6-7 సంవత్సరాల నుంచి దాదాపు చాలి చాలి వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు. వీరికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ఈఎస్ఐ సౌకర్యం కానీ, పిఎఫ్ సౌకర్యం కానీ, లేకపోతే అలవెన్సులు కానీ, బోనస్లు కానీ ఎలాంటి నోచుకోవడం లేదు. ఈ మధ్య కాలంలోనే సిఐటియుగా మేము చాలా పోరాటాలు నిర్వహించడం జరిగింది. దానికి ఫలితంగా ఈరోజు సింగరేణి సిఎండి బలరాం నాయక్ గారు కనీస వేతనాల చట్టం అమలు చేస్తూ G.O release చేయడం చాలా హర్షణీయమైనటువంటి విషయం. ఇదే సందర్భంగా మేము ఈరోజు గోలేటి నర్సరీ కార్మికులంతా కూడా స్వీట్లు పంచుకోవడం జరుగుతుంది. ఈరోజు 6-7 సంవత్సరాల నుంచి నర్సరీ కార్మికుల పోరాటాల ఫలితంగా నర్సరీ పోరాటాల union CITU, SCK CITU Singareni contract కార్మికుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో అనేకమైనటువంటి పోరాటాలు చేసి, అలుపెరగని పోరాటాలు చేసి సాధించినటువంటి నర్సరీ కార్మికులకు చాలా అభినందనీయాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి యాజమాన్యం స్పందించి వీరికి అన్స్కిల్డ్ వేతనాలు చెల్లిస్తూ ఈరోజు G.O అమలు చేసినటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు సిఐటియు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నర్సరీ కార్మికుల యూనియన్, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల యూనియన్ సిఐటియుగా మేము ఈరోజు సింగరేణి యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తాం. అక్క, నువ్వు టక టక కొంచెం స్పీడ్గా వచ్చేసి.
లడ్డూలు ఇట్లనే పట్టుకోండి.
అక్క, అవి మాట్లాడకండి, అందరు చూస్తారు కదా.
గలుగుతాను. సిఐటి నాయకులకు కూడా పేరు పేరున నర్సరీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది మాకు ఒక గొప్ప విషయము, చాలా సంతోషించవలసిన విషయం. ప్రతి ఒక్క నాయకునికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.